ఒకటి, భారతదేశంలో ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్కి నలుగురు శత్రువులు ఉన్నారని చెప్పేసి వాళ్ళు హెగ్డే వారు చాలా స్పష్టంగా చెప్పి ఉన్నాడు. ఒకటి, ఈ దేశంలో ముస్లింలు మా శత్రువులు, రెండోది క్రైస్తవులు మా శత్రువులు, మూడోది కమ్యూనిస్టులు మా శత్రువులు, నాలుగోది అంబేద్కరైట్స్ మా శత్రువులు అనేటువంటిది చెప్పారు. కాబట్టి ఈ నలుగురి మీద ఎట్ ఏ టైం దాడి చేయడం అనేటువంటిది, దాడి చేయడానికి కావాల్సినటువంటి పని విభజన వాళ్ళ మధ్యలో జరిగింది. విహెచ్పి అనేటువంటిది రామ మందిర నిర్మాణం కోసం ఏర్పడ్డటువంటి సంస్థ మాత్రమే. ఆర్ఎస్ఎస్ అనేటువంటిది బీజేపీ యొక్క సైద్ధాంతిక సంస్థ. ఇప్పుడు ఒక్కొక్క పొలిటికల్ పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీలకి సంస్థలు, సైద్ధాంతిక సంస్థలు ఉంటుంటాయి, కనపడకుండా ఎట్లుంటాయో ఆర్ఎస్ఎస్ కూడా బీజేపీ రాజకీయ రూపం. ఆర్ఎస్ఎస్ఏ అసలు రూపం అయితే దాని రాజకీయ రూపం బీజేపీ. కాబట్టి అది చిమ్ముతున్నటువంటి విషయం ఏమిటి, అది ఎవరి ప్రయోజనాల్ని కాంక్షిస్తుంది, ఎవరికి నష్టం చేస్తుంది అనేటువంటి విషయాల్ని మాత్రం మనం పరిశీలించాలి. నెంబర్ 1, బీజేపీ అధికారంలోకి రాగానే నలుగురి మీద ఎట్ ఏ టైం దాడి జరిగింది. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో రోహిత్ వేముల బలి కాబడ్డడు అని చెప్పేసారంటే ఒక అంబేద్కరైట్ని అటాక్ చేశారు అనేటువంటిది చాలా స్పష్టంగా మనకు అర్థమవుతుంది. ఢిల్లీ జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీలో కన్నయ్య కుమార్ మీద రాజద్రోహం కేసు పెట్టబడ్డది అంటే కన్నయ్య కుమార్ ఒక కమ్యూనిస్ట్ కార్యకర్తగా ఆయన మీద అటాక్ జరిగింది. ముజఫర్ నగర్లో దాడులు తీవ్ర స్థాయిలో జరిగినాయి ఉత్తరప్రదేశ్లో. ఎందుకు జరిగినాయి అని చెప్పేసి అంటే ముస్లింల మీద. దేశంలో అనేక చర్చిల మీద దాడులు జరిగినాయి, పాస్టర్ల మీద దాడులు జరిగినాయి, బైబుళ్లను తగలబెట్టారు, చర్చిలకు నిప్పు పెట్టారంటే ఎట్ ఏ టైంలో వాళ్ళ నలుగురు ఎవరైతే శత్రువులు ఉన్నారో వాళ్ళ మీద అటాక్ చేయాలనేటువంటిది వాళ్ళ ఉద్దేశంగా ఉంది. అందుకోసమే ఈరోజు ఆర్ఎస్ఎస్ ప్లాన్ ప్రకారంగా ప్రయత్నం చేస్తుంది. ఇక్కడ జరగాల్సింది ఒక్కటే, ఒక భావజాల రంగంలో మనం కీలకమైనటువంటి పని చేయాలి. ఇప్పుడు ఆర్ఎస్ఎస్ అదే చేస్తున్నది. హనుమాన్ శోభాయాత్ర అని జరుగుతుంది. హనుమంతుని జయంతి ఇంతకుముందు ఎప్పుడు జరగలేదా, ఇప్పుడు ఎట్లా జరుగుతుంది శోభాయాత్ర? దానికి కూడా కొన్నింటిని పులిమి ఆర్ఎస్ఎస్ సంస్థలు, విహెచ్పి సంస్థలు అని దాని వెనకాల జాయిన్ అయ్యి శోభాయాత్ర అని చెప్పేసి అంటే ఇది ముస్లింలకు వ్యతిరేకంగా, క్రైస్తవులకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఒక రూపం ధరించి వస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. గణేష్ ఉత్సవ కమిటీ అని చెప్పేసి అంటే ఇంతకుముందు ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీలో ఆర్ఎస్ఎస్ శ్రేణులు లేకుంటుండేది. సాధారణంగా ఖైరతాబాద్ ప్రజలే గణేష్ ఉత్సవ కమిటీకి ఏర్పడేవాళ్ళు. ఇప్పుడు ఆర్ఎస్ఎస్ దాంట్లో జోక్యం చేసుకుంటుంది. అంటే పండగలు, ఉత్సవాలు వీటన్నింటిలో కూడా వాళ్ళు జోక్యం చేసుకొని దాడులు, దౌర్జన్యాలకి పూనుకుంటున్నారు. ప్రత్యేకించి ఆవు పేరుతోటి ఎందుకు దళితుల మీద దాడులు జరుగుతున్నాయి? రీసెంట్గా హెచ్ఎంటీవీ డిబేట్కి నన్ను రమ్మంటే వెళ్ళాను. విహెచ్పి అధికార ప్రతినిధి వెంకటేశ్వర రాజు అనేటువంటి వ్యక్తిని వచ్చిండు.
చర్చ బాగా ముదిరి, ఆవు మా తల్లి, ఆవును మీరు కోస్తే మిమ్మల్ని కోస్తామని చెప్పేసి అని అన్నాడు. నేనన్నాను, మా తల్లి చనిపోతే మా తల్లిని పాడ మీద ఎత్తుకొని తీసుకొని వెళ్తాను. మరి మీ తల్లి ఆవు అయితే మీ తల్లి చచ్చిపోయినప్పుడు ఎప్పుడైనా ఆవును పాడ మీద ఎత్తుకొని మీరు ఆర్ఎస్ఎస్ వాళ్ళు తీసుకెళ్లారా అని అడిగిన. ఒప్పుకుంటాడా? మా తల్లి పేరు మల్లమ్మ, మా నాన్న పేరు నారాయణ, మీకు ఆవు తల్లి అయితే ఎద్దు తండ్రి అవుతాడు కదా, ఎప్పుడన్నా మరి తండ్రి గురించి ఎందుకు మాట్లాడతలేరు అని చెప్పేసి అని అడిగిన. వాళ్ళ దగ్గర ఏ సమాధానం లేదు. మీరు ఒకే ఒక్క విషయాన్ని గమనించండి, అజ్ఞానం ప్లస్ భయం is equal to మతం, దానికి వేరే సూత్రం లేదు. ఒకడు మూఢ విశ్వాసాన్ని ప్రేరేపిస్తున్నాడు అని చెప్పేసి అంటే, మూఢత్వాన్ని ఆధ్యాత్మికతను ప్రేరేపిస్తున్నాడంటే వాడు శాస్త్రానికి నిలబడలేడు, సైన్స్కి నిలబడలేడు, వాస్తవానికి దూరంగా ఉంటాడు, రుజువుకు నిలబడినటువంటి అన్ని అంశాల్ని వాడు ముందుకు తీసుకొస్తాడు. ఆవు తల్లి లాంటిది అని చెప్పడానికి బేస్ ఏమిటి? డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మీ అందరికీ తెలుసు, మహద్ పట్టణంలో ఉన్నటువంటి చౌదార్ చెరువు పోరాటం నడుస్తున్నప్పుడు వీళ్ళందరూ చౌదార్ చెరువులో బిందెలతోటి నీళ్లు ముంచుకుంటే బ్రాహ్మణులు వచ్చి ఇలా మొత్తం మైలపడిపోయిందని చెప్పేసి ఆవు పేడ తీసుకొచ్చి చెరువులో కలుపుతారు. అప్పుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్తాడు, మనుషులు తాగాల్సిన నీళ్లలో ఆవు పేడ కలిపారు, ఆవు పేడ వల్ల పరిశుభ్రత వస్తుంది అనేటువంటిది ఎంతటి అజ్ఞానం మీకు. ఈ అజ్ఞానాన్ని ప్రజల మీద రుద్దాలని చెప్పేసి కోరుకుంటున్నారు అనేటువంటిది బాబాసాహెబ్ అంబేద్కర్ చాలా స్పష్టంగా చెప్తాడు. నేను మీ దృష్టికి తీసుకురాదలుచుకున్నది ఏంటంటే, ఏది కూడా పరీక్షకు నిలబడనటువంటి అసత్యాల్ని వాళ్ళు ముందుకు తీసుకొచ్చి అబద్ధాల్లో పోటీ పడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఒకటే మాటలో చెప్పాలంటే, ఈ దేశంలో ఒక చిన్న కుట్ర జరుగుతుంది. ఇప్పుడు ఆవు పేరుతో జరుగుతున్న కుట్ర అంతా ఇంత కాదు. ఆవు మాంసం ఎవరు తింటారు ఈ దేశంలో? ముస్లింలు తింటారు, దళితులు తింటారు. కాబట్టి ఆవు మాంసం తినడం ఎవరు? బీసీలు తినరు. కాబట్టి ఆవుకు వ్యతిరేకంగా ఉద్యమం చేస్తే ఎస్సీలు మైనార్టీలు దూరం అయితే బీసీలు 52% ఉన్నటువంటి బీసీలు మాకు దగ్గర అవుతారు. ఇది ఒక ఎత్తుగడ. కాబట్టి బీసీలకి ముస్లింలకి ఎస్సీలకు మధ్యన ఒక విద్వేషాన్ని రెచ్చగొట్టాలి, ఇది వాళ్ళ ఎత్తుగడ. అందుకోసం దీన్ని ఆ రూపంలో ప్రయోగం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది.